హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ పెళ్లి తంతుకు సంబంధించి నలుగు వరకు వచ్చాను కదా. ఇంకా ఇక్కడ వచ్చి నలుగుకు వచ్చిన వాళ్ళకి తాంబూలము, రవికి ముక్క, పండు అవన్నీ పెట్టి ఇవ్వాలి కదా ఒక కవర్లో. వాటిల్ని ముందుగా ప్రిపేర్ చేస్తున్నాము. నేను మా అత్తయ్య గారు, అంటే మా అత్తగారు, నేను మా అత్తగారు, ఆ అమ్మాయి వచ్చి మా రిలేటివేనండి. అంటే మా తోడుకోడలికి మరదలు అవుతుంది. అలా మేము ముగ్గురం కలిసి ఇంకా ఈ కార్యక్రమము ముందుగా కంప్లీట్ చేసి ఒక పక్కన పెట్టేసామనుకోండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చేదానికి చాలా ఈజీగా ఉంటుంది కదా అని ఇది చేస్తూ ఉన్నాము. ఇది చూస్తుంటే నాకు అప్పుడే అనిపించింది, ఒక చిన్న కుటీర పరిశ్రమలో చేస్తున్నట్లుగా ఉంది కదా మనకి అని. అలాగే అనిపించింది. మేమంతా కలిసి కబుర్లాడుకుంటా హ్యాపీగా జాలీగా ఆ పనులన్నీ చేస్తుంటే అసలు ఏమీ అసలు అనిపించలేదండి, కష్టం అనేదే తెలియలేదు. ఎందుకంటే అందరం కలిసి కబుర్లాడుకుంటా ఒక పని చేసినా ఏది చేసినా సరే మనకు దాని యొక్క కష్టం అనేది తెలియదు కదా. ఏ విషయంలో అయినా సరే కలిసి చేస్తే దానికి కష్టం తెలియదు, తెలియకుండానే జాలీగా జరిగిపోతుంది కదా ఏ పనైనా. అలా ఎంత పెద్ద కార్యమైనా నలుగురు కలిసి నాలుగు చేతులతో చేసేస్తే అది చాలా చిన్నదైపోతుంది, ఆ పని ఈజీగా అయిపోతుంది కదా. అందుకే పెద్దవాళ్ళు అంటారు, పెళ్ళి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అనని. పెళ్ళి చేయడం ఎంత కష్టము, ఇల్లు కట్టడం అంతే కష్టము, రెండిటికి అంత పెద్ద అంటే యజ్ఞంతో సమానం అలా అనమాట. అంటే ఇవి అంత చిన్న పనులు కాదు అని చెప్పి పది మంది కలిసి ఒక చెయ్యి వేసామనుకోండి, చిటికలో అన్ని పనులు కంప్లీట్ అయిపోతాయి, అంతే కదా. అలాగా పెళ్ళిలో పది మందిని కలిసి సరదాగా కబుర్లాడుకుంటూ నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఇంత పెద్ద కార్యాన్ని చాలా చిన్నదిగా చేసేసుకోవచ్చు అనమాట. అలాగే చేసాం మేము అందరం కలిసి, చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలిసి హ్యాపీగా చేసుకున్నామండి పెళ్ళి. ఏమి ఇబ్బంది లేకుండా అన్నీ అనుకున్నట్టుగా బాగా జరిగిపోయాయి. మా బావగారు చాలా బాగా మంచిగా చేశారండి పెళ్ళి, మంచి అరేంజ్మెంట్స్ చేశారు. వాళ్ళ అమ్మాయికి ఏ లోటు లేకుండా అన్నిటినీ బాగా సమకూర్చారు. వచ్చిన చుట్టాలందరికీ కూడా మంచిగా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి బాగా చేశారండి. ఈ ఈ రోజుల్లో ఏ విధంగా చేయడం కూడా చాలా కష్టమే. వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం ఆశీర్వాదం ఉండబట్టి అన్నీ మంచిగా జరిగాయి. ఇలాగే అందరూ చేసుకోవాలి, బాగుంటుంది. ప్రతి ఒక్కరం కలిసిమెలిసి చేసుకుంటే అన్నీ చక్కగా జరిగిపోతాయండి. బంధువులందరూ కలిసి ఒకచోట ఉండడమే పెద్ద విశేషం కదా ఈ రోజుల్లో, కలిసి రావడం అందరు రా ఉండడం అనేది. అలా ఈరోజు ఈ అమ్మాయి పెళ్ళికి అందరం కలుసుకొని హ్యాపీగా చేయగలిగాము. అది ఆ పిల్ల అదృష్టం కూడా ఏమో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు తెలియకుండా నాకు అసలు ఇంటి విషయమే గుర్తు లేకుండా పోయింది. మా ఇల్లు గురించి నేను మర్చిపోయాను అనుకోండి, అంతగా దా అక్కడ పెళ్ళిలో ఇన్వాల్వ్ అయిపోయాను నేను.
ఇంకా బయటకు వచ్చేసరికి వీళ్ళు బయట వీళ్ళు చేస్తూ ఉన్నారండి, అలంకారం కోసం రెడీ చేస్తున్నారు. అవి కూడా ఒకసారి చూశాను, వాళ్ళు ఎలా చేస్తున్నారా అని. సరే ఒకసారి అవి పట్టుకొని నేను కూడా ఫోటోలు తీసుకున్నాను. ఈ టైప్ అలంకారం ఎక్కువగా తమిళనాడులో చేస్తుంటారు. అవి చూడంగానే నాకు ఇక్కడ గుర్తుకొచ్చింది. చాలా బాగా అల్లుతున్నారు ఇవన్నీ కూడా అలంకారం కోసం. సరే ఇవన్నీ వాళ్ళు రెడీ చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఈ విధంగా ఈరోజు కార్యక్రమము వీడియో ఇలా జరిగిందండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, చూస్తూ ఉండండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీ మీ అందరూ బాగా ఎంజాయ్ చేసే వీడియోలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. వెయిట్ చేస్తూ ఉండండి మళ్ళీ మా వీడియోల కోసం. ఈసారి ఒక మంచి వీడియోతో వస్తాను. అందరికీ ధన్యవాదాలండి.